Hi hello welcome to G R T V Health channel. చలికాలం వచ్చిందంటే చాలు బాడీలో ఇమ్యూనిటీ తగ్గి రకరకాల ఇన్ఫెక్షన్లు చుట్టుముడతాయి. ఈ సమయంలో ప్రకృతి మనకు ప్రసాదించిన అద్భుతమైన వరం అంజీర్. ఆయుర్వేదం, ఆధునిక వైద్యం రెండు సూపర్ ఫుడ్స్ గుర్తించిన అంజీర్ పండ్లు చలికాలంలో ఔషధంగా పనిచేస్తాయని పరిశోధకులు చెబుతున్నారు. రోజు రెండు అంజీర పండ్లు తీసుకోవడం వల్ల కలిగే ఎనిమిది అద్భుత ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. మొదటిది, ఇనుము లాంటి ఎముకలు. అంజీర్ పండ్లు కాల్షియానికి కేర్ ఆఫ్ అడ్రస్. వయసు పెరిగే కొద్దీ వచ్చే ఆస్టియోపోరోసిస్ వంటి ఎముకల వ్యాధుల నుండి ఇది రక్షణ కల్పిస్తుంది. ముఖ్యంగా చలికాలంలో వేధించే కీళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం పొందాలంటే అంజీర్ తప్పనిసరి. రెండవది, మలబద్ధకానికి చెక్. చలికాలంలో నీరు తక్కువగా తాగడం వల్ల చాలా మంది మలబద్ధకంతో బాధపడుతుంటారు. అంజీర్లో ఉండే అధిక ఫైబర్ కంటెంట్ సహజ విరోచకాల పనిచేసి పేగులను శుభ్రపరుస్తుంది. మూడవది, గుండె పదిలం. రక్తంలోని చెడు కొలెస్ట్రాల్, కొవ్వు స్థాయిలను తగ్గించడంలో అంజీర్ కీలక పాత్ర పోషిస్తుంది. దీనిలోని పొటాషియం రక్తపోటును నియంత్రిస్తూ గుండెపోటు ప్రమాదాన్ని తగ్గిస్తుంది. నాలుగవది, మధుమేహ నియంత్రణ. అంజీర్ తీయగా ఉన్నప్పటికీ దీనిలో ఉండే క్లోరోజెన్ ఆమ్లం శరీరంలో ఇన్సులిన్ స్థాయిలను మెరుగుపరుస్తుంది. ఇది టైప్ టూ డయాబెటిస్ బాధితులకు మేలు చేస్తుంది. నా ఐదవది, రక్తహీనత దూరం. శరీరంలో హిమోగ్లోబిన్ తక్కువగా ఉండి త్వరగా అలసిపోయే వారికి అంజీర్ ఒక వరం. దీనిలోని ఐరన్ కంటెంట్ రక్తాన్ని వృద్ధి చేసి శరీరానికి తక్షణ శక్తిని ఇస్తుంది. ఆరవది, immunity boost. Vitamin C, E, anti ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉండే అంజీర్ పండ్లు జలుబు, దగ్గు వంటి వైరల్ ఇన్ఫెక్షన్ నుండి మనల్ని కాపాడుతాయి. చర్మం పొడిబారకుండా శక్తివంతంగా ఉండేలా చేస్తాయి. ఏడవది, బరువు తగ్గాలనుకునే వారికి. శీతాకాలంలో బరువు పెరగకుండా ఉండాలి అంటే అంజీర్ను స్నాక్గా తీసుకోవచ్చు. ఇది తిన్న తరువాత ఆకలి త్వరగా వెయ్యదు. దీనివల్ల జీవక్రియ వేగవంతము అవుతుంది. నిపుణుల సూచన ప్రకారం రెండు అంజీర్ పండ్లను రాత్రంతా నీటిలో నానబెట్టి ఉదయం ఖాళీ కడుపుతో ఆ పండ్లను తిని ఆ నీటిని కూడా తాగాలి. ఇలా చేయటం వల్ల పోషకాలు శరీరానికి పూర్తి స్థాయిలో అందుతాయి.